హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా అయితేని నేనైతే బీన్స్ని కొబ్బరి ఫ్రై చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసుకున్నామంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను బీన్స్ కడిగేసుకుని కట్ చేసుకుని చిన్నగాను నేను వేడి నీళ్ళలో బాగా ఉడకనివ్వాలి. ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చే తర్వాత వాటర్ లేకుండా తీసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎలా చేయాలో చెప్తానండి నేనైతేని. చాలా సింపుల్ ప్రాసెసింగ్ అండి ఇదైతేని, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. బీన్స్ ఉడికిపోయినాయి కదండి, కళాయి ఎత్తుకుని అదే కళాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఉడబెట్టాం కదా, ఆయిల్ తక్కువే పడుతుంది దీనికైతేని. ఒక స్పూన్ అయితే మినపప్పు వేసుకోవాలండి ఫ్రైకి. ఒక స్పూన్ ఏమో శనగపప్పు వేసుకోవాలి. ఇందులోనే జీరా కూడా వేసుకోవాలి ఒక అర స్పూను. ఇందులో ఆవాలు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులో రెడ్ చిల్లీ కూడా 5-6 రెడ్ చిల్లీ కూడా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే మంచిగా మంచి రంగు వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఇది ఈ ఫ్రైలో కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటే బాగుంటది టేస్ట్ అయితేని. బీన్స్ ఫ్రైలో అయితే బాగుంటుందండి. ఇందులో క్యారెట్ కూడా వేసుకోవచ్చు చేసుకుంటేని. నేనైతే మామూలుగా అయితే బీన్స్ చేసుకుంటున్నాను ఫ్రై అయితేని. కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి ఒక 5-6. బాగా వేసుకోవాలి ఇవి పప్పులు అయిని. ఎందుకు తిన్నప్పుడు కలకలలాడుతూ ఉంటుంది, అప్పుడు బాగుంటుంది టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. పప్పులన్నీ వేగినాయి అంటేని. బాయిల్ చేసుకున్న ఇవి ఉన్నాయి కదా బీన్స్, ఇలా ఉడికిపోవాలి. ఇంగిలా అంటే ఇంగిలా ఉండాలి. చూసారు కదా, వాటర్ లేకుండా తీసేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఇలాగ సిమ్లో పెట్టి ఆగనివ్వాలి 5 నిమిషాలు. ఇందులో పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి చిటికెడంతా. ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి, రుచి సరిపోయిన సాల్ట్ అయితేని. ఈ రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. అన్ని కలిసి ఇలా బీన్స్ కానీ తాలింపులు అవి ఉన్నాయి కదా, బాగా కలవాలి. మంచిగా సిమ్లో పెట్టి ఆగనివ్వాలండి ఒక 5 నిమిషాలు. బాగాను బాగా కుక్ అవ్వాలి. ఆల్రెడీ ఉడబెట్టేసాం కదా, ఇంకొక 5 నిమిషాలు ఆగితే బాగుంటది.
ఒక స్పూన్ అయితే వెల్లుల్లి కారం వేసుకోవాలండి ఇందులోని. ఒక స్పూన్ వేస్తున్నాను నేనైతేని. కొంచెం కారంగా కావాలంటే కారం చేసుకోవచ్చు, ఎల్లుల్లి కారం వేస్తే ఇంకా బాగుంటుంది. ఇందులోని కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, మిక్సీ పట్టేసుకున్నది తురుముకుని వేసుకోవాలి ఇందులోని. బాగుంటుంది పచ్చి కొబ్బరి వేసుకుంటేని. దీంట్లో అయితే పచ్చి కొబ్బరి బాగుంటుంది ఎండు కొబ్బరి కంటాను. బీన్స్లోని కాస్తంత ఎక్కువ కావాలంటే ఎక్కువ యాడ్ చేసేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలండి. పచ్చి కొబ్బరి వేసాను కదా, ఇవన్నీ బాగా కలవాలి. దీంట్లోని కరివేపాకన్నా ఇది ఉంటుంది కదా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది అలా చేసుకున్నాను. లేకపోతే వేసుకోక్కర్లేదు, మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు. ఇదే వాడలేదు. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. కొబ్బరి చోటు చేసుకున్నామంటే తిన్నప్పుడు అది ఫ్రైలోకి రసం అదే బాగుంటుంది, టమాటా రసం అది కూడా బాగుంటుంది. ఇందులోకి సాంబార్ చేసుకున్నప్పుడు చపాతీల్లో అది బాగుంది. ఇలా చేసుకున్నాం అంటే టేస్టీగా ఉంటుంది, చపాతీలు కూడా బాగుంది తినాలనిపిస్తుంది. సింపుల్గా చేసేసుకోవచ్చండి ఇదైతే. కొబ్బరి చేసాం కదండి, ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుంది. కొబ్బరి చేసుకున్నామంటే బీన్స్లోని క్యారెట్ కూడా కావాలంటే క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్ వద్దన్న వాళ్ళు ఇలా చేసేసుకోవచ్చు. ఇలా చపాతీలోకి రైస్లో కూడా బాగుంటుంది. ఇలా చేసుకున్నామంటేని రసంలోకి సింపుల్గా కావాలన్నప్పుడు రసం కూడా పెట్టుకుని చేసుకున్నామంటే వేడి వేడి రైస్ వేసుకుని తిన్నామంటే సూపర్ ఉంటుంది చపాతీలు అదిని. మీకు తప్పకుండా మీరు ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ పెట్టండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.